అందరికీ నమస్కారం. ఇవాళ భగవద్గీతలో మరో కొత్త శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. ఇది ఎంతో గాఢమైన సందేశంతో ఉన్న శ్లోకం, కానీ దాన్ని సింపుల్గా వివరించడానికి ప్రయత్నిస్తాను. జీవితాల్లో ఎలా ఉపయోగపడుతుందో కూడా చూద్దాం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్య తాన్ శితిక్షస్వ భారత. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునునితో మాట్లాడుతున్నాడు. ఓ కౌంతేయ అనగా అర్జున, ఇంద్రియాలు మరియు వాటి వస్తువుల మధ్య కలయిక వలన మనం చల్లదనం, వేడి, సుఖం, దుఃఖం లాంటివి అనుభూతులు చెందుతున్నాం. ఇవి అన్నీ తాత్కాలికమే, వచ్చి పోతూ ఉంటాయి. వీటిని సహించే శక్తిని నువ్వు పెంచుకోవాలి. ఇక్కడ మన జీవితాల్లో శీతోష్ణాలంటే కేవలం వేడి చల్లదనం మాత్రమే కాదు. ఉదయం లేవగానే మంచం మీద నిద్ర పోతూ ఉండగా చల్లదనం అనుభవిస్తాం. కానీ స్కూల్ బస్ మిస్ అయితే సమయంలో పరుగు పరుగులు పెడుతూ మనం కఠినమైన వేడిని కూడా అనుభవిస్తాం. ఇక్కడ కృష్ణుడు చెబుతున్నది ఏమిటంటే, ఈ సుఖాలు దుఃఖాలు కేవలం తాత్కాలికం. ఇవి వస్తాయి వెళతాయి, కానీ మనం వాటి ప్రభావంకి ఎప్పుడూ లోను కాకూడదు. జీవితంలో అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయా చెప్పండి? ఉదాహరణకు గడిచిన నెలలో ఎవరైనా అడిగితే చాలా చలేసింది, చాలా చల్లగా ఉంది అని చెప్తాం. అదే రాబోయే మార్చ్ ఏప్రిళ్లలో అడిగితే ఎండవేడి తట్టుకోలేకపోతున్నాం బాబు అని చెప్తాం. మరి మన పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కాబట్టి మనం మార్పులను సహించగలగాలి. మీరు మీలే ఆలోచించ, మీరు ఎప్పుడైనా ఏదైనా తాత్కాలిక సుఖం కోసం పర్యవసానాల గురించి ఆలోచించకుండా నిర్ణయం తీసుకుని ఇబ్బందులు పడ్డారా? అనుభవం ఎలా ఉంది? ఈ శ్లోకాన్ని ఆ సందర్భంలో అన్వయిస్తే అది మనకు సహాయం చేస్తుంది, సహనాన్ని నేర్పిస్తుంది. శ్రీకృష్ణుడు ఇక్కడ మనకి చాలా ముఖ్యమైన పాఠాన్ని చెప్పారు. సహనం అనేది ఒక శక్తి. జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. సుఖం కూడా తాత్కాలికమే, దుఃఖం కూడా తాత్కాలికమే. ఇది మనపై ఎంత ప్రభావం చూపుతుందో మన దృష్టిని, సహనాన్ని బట్టి ఉంటుంది. దానికి నిదర్శనం నా సొంత తల్లిగారే. క్రిత సంవత్సరం జనవరి వరకు మా ఇల్లు చాలా సుఖంగా సంతోషంగా ఉంది. మా నాన్నగారు ఆరోగ్యంగా ఉన్నారు. నాన్నగారికి జనవరిలో జరిగిన యాక్సిడెంట్ తర్వాత మొత్తం తారుమారైపోయింది. కానీ మా అమ్మగారు, మా తమ్ముడు వారికి సేవలు చేస్తూ ఓర్పుగా సహనంగా ఉన్నారు కాబట్టే పరిస్థితుల్ని ఎదుర్కోగలుగుతున్నారు. ఈ శ్లోకం మన జీవితాలను మార్పునిస్తుందని భావిస్తూ, ఇది మామూలు సార్వజనీన సత్యం మాత్రమే కాదు, ఇది జీవిత పాఠం కూడా. ఈ రోజు నుంచి చిన్న అసౌకర్యాలు, కష్టాలు సహించడానికి ప్రయత్నిద్దాం. తద్వారా మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీకు తేలికగా అనిపించవచ్చు. జీవితానికి మార్గదర్శకమైన గీతా జ్ఞానం కంటే గొప్పదేముంది చెప్పండి? తాత్కాలిక సుఖాలను త్యజించి స్థిరమైన ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిద్దాం.